హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఫ్రెండ్స్, ఈ ఛానల్ ముందుగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. కొంచెం రికమెండేషన్గా అడుగుతున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటూ మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి పచ్చిరొయ్యలు బీరకాయ ఎంతమందికి తెలుసు కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి కళాయిలో ఆయిల్ పోసుకొని 4 స్పూన్లు పచ్చిమిర్చి కరివేపాకు వేయించుకున్నాక తర్వాత ఆనియన్స్ ముక్కల్ని సన్నగా తరుముకున్న ముక్కల్ని కూడా వేసేసుకున్నాం. చిటుకు పసుపు కూడా వేసేసుకున్నాం. ఇంతలోనే రొయ్యల్ని కొంచెం పసుపు పెట్టి ఉప్పు పెట్టి కడిగేసుకొని నీట్గా నీసువాసన లేకుండా చక్కగా ఇది చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెష్గా అల్లం ముక్కల్ని అలాగే ఎల్లుల్లిపాయ ముక్కల్ని కూడా చక్కగా తీసేసుకొని మిక్సీలో పట్టేసుకొని చక్కగా కచ్చాపిచ్చాగా దంచేసుకున్నాం ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాక రొయ్యల ముక్కలను కూడా చక్కగా ఫ్రెష్గా కడుక్కున్నాం కాబట్టి మీకు ముందుగా రొయ్యల్ని చిన్న చిన్న రొయ్యల్ని ఎలా వండుకోవాలో చూద్దాం. బీరకాయతో ఎంతో టేస్టీకరమైన పచ్చి రొయ్యలతో బీరకాయ కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీన్ని మించిన రెసిపీ ఉండదు, మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, చక్కగా చక్కగా గరిటెతో కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల తర్వాత వాటర్ వస్తాయి ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం వాటర్ వచ్చాక రొయ్య అనేది దగ్గరకంటే ఉడికినట్టు మనకి అర్థమవుతుందిగా. ఇప్పుడు బీరకాయ ముక్కల్ని చక్కగా తురుమేసుకొని చెక్కు తీసుకున్న బీరకాయ ముక్కల్ని చక్కగా వేసేసుకున్నాం. వేసేసుకున్నాక దాంట్లో కొంచెం రుచికి సరిపడినంత సాల్ట్, చక్కగా వీటిని రొయ్యలు ఉల్లిపాయ ఎంత రెసిపీ బీరకాయకి పట్టేలాగా ఉంచుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే బీరకాయలో ఉన్న వాటర్ అలాగే రొయ్యల్లో ఉన్న వాటర్ కాంబినేషన్ కుదిరి చక్కగా కూర దగ్గరకంటూ అవుతుంది. చూస్తున్నారు కదా, కూర దగ్గరకంటూ అయ్యింది. ఇప్పుడు వచ్చేసి చిల్లీ పౌడర్ కారం 2 స్పూన్ల కారం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. స్పైసీగా వేడివేడి అన్నంలో తింటే చాలా ఎక్కువ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇప్పుడు వచ్చేసి కూర అయితే కొంచెం వాటర్ ఫ్రెండ్స్, ఎందుకంటే ఆల్రెడీ బీరకాయలోను రొయ్యల్లోనూ ఉన్న వాటర్ కాకుండా కొంచెం లైట్గా చిన్న గ్లాసు వాటర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలాగా 5 నిమిషాలు హై సిమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కూర అంతా దగ్గరకు అయ్యేట్టుగా చూసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చక్కగా కూర అంతా అయితే దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడైతే మసాలా, రొయ్యల మసాలా అనే ప్యాకెట్ ఉంటుంది ఫ్రెండ్స్, నేను ప్యాకెట్ వేస్తున్నాను, ఎందుకంటే దంచి బాబుతో కుదురుతులేదు. ఇక ముందుగా మీరు చూస్తున్న షార్ట్ వీడియోలో కూడా బాబు చూపిస్తానని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడు బాబుని కూడా చూపిస్తాను మీకు. అలాగే లైట్గా మసాలా వేసుకున్నాక కొత్తిమీర కూడా వేసేసుకున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నెక్స్ట్ వీడియో షార్ట్ వీడియోలో మా బాబు కనపడతాడు. అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పచ్చి రొయ్యలు బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. గుమగుమలాడే వేడి వేడి అన్నంలో సర్వే చేసుకుంటే చాలా సూపర్ ఫ్రెండ్స్. Thank you.